Hello everyone, welcome back to my channel voice of Keerthi. మీలో ఎంతమందికి కాకరకాయ కారం అంటే ఇష్టం? ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటివి కూడా కాకరకాయ జాతికి సంబంధించినవని మీలో ఎంతమంది తెలుసు? వీటిని కాసరకాయలు, keesarakaya, కంచరకాయలు అని కూడా అంటారంట. అప్పట్లో పొలం గట్ల మీద ఎక్కువగా దొరికేవి, ఇప్పుడు మార్కెట్లో కూడా దొరుకుతాయి. అండ్ అలాగే వీటిని ఆ కాకరకాయలు అంటారు. ఏ కాకరకాయలు అని మీరు అడగచ్చు, వాటి పేరే ఆ కాకరకాయలు. వీటిని బోడ కాకరకాయలు అని కూడా అంటారంట. అసలు ఈ రెండింటి వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటే, ఇవి మన డైజెషన్కి హెల్ప్ చేస్తాయి. అండ్ అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కూడా దీన్ని ఎక్కువగా యూస్ చేయడం వల్ల అది కంట్రోల్లో ఉంటుందంట. ఇవి తినడం వల్ల ఐ సైట్కి కూడా మంచిది. సో వీటితోటి సరికొత్తగా ఈరోజు నేను కొత్త రెసిపీస్ చూపించాలనుకుంటున్నాను. సో ఫస్ట్ మనం కాసరకాయల ఫ్రైని చేసుకుందాం. దానికోసం బాండీని తీసుకొని అందులో ఆయిల్ని హీట్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి పోపు దినుసులు ఉంటాయి కదా, సో వాటిని వేసుకోవాలి. అండ్ అలాగే వీటిని కర్రీలాగా యూస్ చేయొచ్చు, లేదంటే స్నాక్ లాగా యూస్ చేయొచ్చు. స్నాక్ లాగా యూస్ చేయాలనుకుంటే మనం ఇందులో ఆనియన్స్ వేయాల్సిన అవసరం లేదు. అండ్ కరివేపాకు వేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఈ కాసరకాయలని నీట్గా వాష్ చేసుకొని తడంతా ఆరిపోయిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. వీటిని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సైజ్ చిన్నగా ఉండడం వల్ల తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దగ్గరుండి చూసుకోవాలి. అండ్ అలాగే ఫ్రై అవుతున్న క్రమంలోనే కొద్దిగా ఉప్పు అండ్ అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes పెట్టగానే ఆ కాసరకాయలు అనేవి మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్, ఇందులో కారం అనమాట. సో దీన్ని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ క్వాంటిటీకి తగ్గట్టుగా గొడ్డు కారం తీసుకొని దాంట్లో పెద్ద సైజు 2 వెల్లుల్లిపాయలు ఒలుచుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని నీట్గా మిక్సీ వేసుకోవాలి. స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కునే వాటిలో అయితే ఇంత టేస్ట్ ఉండదు. సో ఇలా చేసుకున్న దాన్ని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా అంతా కలిసేలాగా ఒక 2 to 3 minutes mix చేసుకుంటే సరిపోతుంది. కారం యాడ్ చేసుకున్నాక ఎక్కువసేపు ఫ్రై చేస్తే మాడిపోతుంది అనమాట. దీని ఓవరాల్ ప్రాసెస్ 15 to 20 మినిట్స్లో అయిపోతుంది. మనం లాస్ట్లో ఇది మగ్గిందా లేదని చూడడానికి ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా సీడ్స్ బయటకు వస్తాయి అన్నమాట. అండ్ వీటి సీడ్స్ కూడా వెరైటీగా బెండకాయ సీడ్స్ లాగా ఉంటాయి అండ్ చాలా టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. సో దీన్ని మనం స్నాక్ లాగా తినొచ్చు, లేదు అంటే రైస్లోకి బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇవి చాలా మార్కెట్స్లో దొరుకుతాయి. మీకు కనుక దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బోడ కాకరకాయలు లేదంటే ఆ కాకరకాయలు అని పిలుస్తారు కదా, వీటి రెసిపీ ఏంటో చూద్దాం. వీటితో కూడా మనం ఈరోజు KakarakayaFry చేసుకుందాం. సో చూపిస్తున్నట్టుగా ముందు వెనక దానికి ఉన్న టిప్స్ని కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకొని దాన్ని వాష్ చేసుకోవాలి. నార్మల్ కాకరకాయల్ని మనం పైన వాటిని పీల్ చేస్తాం కదా, వీటిని అలా కాకుండా కొంత బౌల్లో వాటర్ తీసుకొని వాటిని మనం బాయిల్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత వాటి పై పొట్టుని ఎట్లా తీస్తామనేది ప్రాసెస్లో ఉంటుంది, చూసేయండి.
ఫోన్ ఉంది కదా.
సో వాటిని ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత నీట్గా అవి చల్లారిన తర్వాత మనం ఒక్కొక్క దాన్ని పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే చేతికే ఊడిపోయి వచ్చేస్తుంది అనమాట. సో నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ ఫ్రెష్గా వాష్ చేసుకొని మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందాం. ఇలా నీట్గా వాష్ చేసుకున్న వాటిని మనం మధ్యలోకి చీలికలాగా పెట్టి ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్క దాన్ని ఇలా హాఫ్గా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. వీటి లోపల సీడ్స్ మాత్రం కొంచెం దగ్గర దగ్గరగా నార్మల్ కాకరకాయ సీడ్స్ లానే ఉంటాయి. మీరు చూస్తున్నట్టుగా లైట్గా పండిన కాకరకాయలు ఓకే, కానీ మరీ బాగా పండిపోయిన కాకరకాయలు అయితే ఫ్రైకి అస్సలు బాగోవు. అలాగే పెద్ద ఆనియన్ కట్ చేసుకుని ఇట్లా స్లైసెస్ లాగా పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బాండీని తీసుకొని దాంట్లో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో మనం పోపు గింజలు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు అండ్ అలాగే కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే మనం దాంట్లోకి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడే మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతుంది అని అనిపించగానే మనం ఈ కాకరకాయ స్లైసెస్ని ఇందులో యాడ్ చేసుకొని నీట్గా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం వీటిని మరీ అదే పనిగా కలుపుతూ ఉండడం వల్ల ముక్క మగ్గే కొద్దీ చిదిమైపోతుంది కాబట్టి మనం నీట్గా మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఇలా బాండికి రెండు సైడ్స్ మనం పట్టుకొని ఇలా పైకి ఎగరేసుకున్నా కూడా అవి నీట్గా మిక్స్ అవుతాయి అన్నమాట. సో ఇందాక చెప్పినట్టుగానే మనం వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఇనీషియల్గా వీటిని మనం బాయిల్ చేసాం కాబట్టి ఇప్పుడు తొందరగానే మగ్గిపోతాయి. ఫ్రై అంటే మనం నార్మల్ కాకరకాయలు కనుక లైట్గా బ్రౌన్ కలర్లోకి ఆర్ బ్లాక్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా ఉన్నా కూడా నీట్గా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో కొంచెం ఫ్రై అవుతుంది, మగ్గింది అనిపించినప్పుడు మనం ఇందాక ఏదైతే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నామో ఆ కారాన్ని వేసుకుంటే రెడీ.